మరో సిద్ధమాత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేడు ఇంటింటి చరిత్రను పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా మార్చే పరిపాలన అందించేందుకు మన పార్టీని మరోసారి గెలిపించుకునేందుకు మీరంతా కూడా సిద్ధమేనా పేదల భవిష్యత్తుని పేదల్ని కాటేసే ఎల్లో వైరస్ మీద కనిపిస్తా ఉన్న కరోనా లాంటి ఆ దుష్ట చతుష్టయం మీద యుద్ధానికి ఓ మహా సంగ్రామానికి నా కుటుంబ సభ్యులైనా నా ప్రతి ఎక్క ప్రతి చెల్లమ్మ నా ప్రతి సోదరుడు నా ప్రతి స్నేహితుడు నా ప్రతి అవ్వ నా ప్రతి తాత మీరంతా కూడా రామాయణము మహాభారతము మన కర్మ ఏమిటంటే మన రాష్ట్రంలో రామాయణము మహాభారతము ఈ రెండింటిలోని ఉన్న విలన్లంతా కూడా ఓ చంద్రబాబు నాయుడు గారి రూపేనా ఓ ఈనాడు రూపేనా ఓ ఆంధ్రజ్యోతి రూపేనా ఓ టీవీ ఫైవ్ రూపేనా ఓ దత్తపుత్రుడి రూపేణ ఇతర పార్టీల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి కొవ్వొట్టులు ఇంతమంది తోడేళ్ళందరూ కూడా ఏకమై మీ జగన్ చుట్టూ బాణాలు పట్టుకొని రెడీగా ఉన్నారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్న పరిస్థితులు గమనిస్తే కానీ సీను ఈ సీను వారి వైపును వారి వారి వైపు నుంచి చూస్తే ఈ సీను ఎలా కనిపిస్తుంది అంటే జగన్ ఒంటరి వాడిలా కనిపిస్తాడు వాళ్ళ వైపు నుంచి చూసినప్పుడు ఇంతమంది తోడేళ్ల మధ్యన జగన్ ఒంటరి వాడి మాదిరిగానే కనిపిస్తాడు కానీ నిజమేమిటి అనంటే కానీ నిజమేమిటి అనంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నదే నిజం ఇది అసలు సీను ఎన్ని లక్షల హృదయాలలో ఇన్ని కోట్ల మంది హృదయాలలో మీ జగన్ మీ గుండెల్లో మీరు స్థానం మీ ఇంటి బిడ్డగా మీ జగన్ మీ గుండెల్లో ఉండడం